నుంచి కరువు పని నుంచి మనకు వచ్చిన డబ్బులతో సిమెంట్ రోడ్లు వేసి మేము వేసామని చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కూడా ఎక్కడా కూడా అభివృద్ధి అనేది శూన్యం. ఒక రైతులకు ఒక ప్రాజెక్టు కట్టలే, కాలువలకు నీళ్లు ఇడసలే, యువతకు ఉద్యోగాలు ఇలే. సంక్షేమం అంటారు. ఏం సంక్షేమం? ఐదు వందల వెయ్యి రూపాయలు మనం డబ్బులు ఇచ్చేది ఇది సంక్షేమం అని దానికి పేరు పెట్టేది. ఏం సంక్షేమం అది? ఇప్పుడు మనకు ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో కుటుంబ పెద్ద అనేవాడు ఏం చేస్తాడు? ఫస్ట్ మనకు ఆదాయం సంపాదన సృష్టించుకుంటాడు. మనం పది రూపాయలు సంపాదిస్తే దాంట్లో ఐదు రూపాయలు ఖర్చు పెడతారు ఎవరైనా కూడా. అంతేగాని రూపాయి సంపాదన లేకుండా ఉండేటువంటి తాకట్టు పెట్టుకుంటా అమ్ముకుంటా పోయి నేను దర్జాగా ఉంటా రోజు బిర్యానీ. బలమైన భారతదేశం, బలమైన దేశం ఏర్పడుతుంది. దేశం బలమైన దేశం ఏర్పడినప్పుడు ఆటోమేటిక్ గా దేశం వికసిస్తుంది. అలా మనం వికసించిన భారతదేశాన్ని నిర్మించుకోవాలి. అప్పుడే మన భారతదేశం వికసిత్ భారత్. అది ఎప్పటికీ రెండు వేల నలభై ఏడుకు మనం ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఆ లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా చేరుకోవాలని చెప్పేసి ఈ రోజు మనం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం.
భారత్ మాతా కే భారత్ మాతా
జై జై
భారత్ మాతా కే.
ఇట్లా ఇట్లా పెట్టుకో. అందరూ మన మన పేరు చెప్పుకోవాలి, మన మన పేరు.
రావాలి ఇక్కడ.
జై.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు. నేను మీ పేర్లు చెప్పుకోండి. సామాల కేశవరెడ్డి అనే నేను,
శెట్టి రామ్మోహన్ అనే నేను, అనే నేను,
సామాల కేశవరెడ్డి అనే నేను
ఆ లక్ష్మీదేవ్ అని నేను చెప్పు.
చైతన్యవంతుడైన భారత పౌరుడిగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పుల్లమ్మ అనే నేను నెరవేర్చడానికి
నేను నా ఓటు హక్కును
నేను నా ఓటు హక్కును వినియోగించి ఇతరులను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి
వినియోగించి ఇతరులను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన
మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను.
ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణను
ప్రజా ఆస్తుల పరిరక్షణను
మరి పరిశుభ్రతను
మరియు పరిశుభ్రతను
నా నైతిక బాధ్యతగా గుర్తించి
నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సుబంధమైన
స్వచ్ఛమైన, సుందరమైన, సుపన్నమైన మరియు ఆరోగ్యకరమైన
మరియు ఆరోగ్యకరమైన
భారతదేశాన్ని నిర్మించడానికి
భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను.
సహకారం అందిస్తాను. కుల, మత, భాష,
కుల, మత, భాష,
లింగ మరియు ప్రాంతీయ భేదాలు లేకుండా
లింగ మరియు ప్రాంతీయ భేదాలను అందించకు అధిగమించకుండా అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని
అధిక అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని
ప్రభుత్వాన్ని పెంపొందిస్తాను.
పెంపొందిస్తాను. భారతదేశ సాంస్కృతిక
భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను.
వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను. మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ
మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ
వారి సాధికారి సాధికారికతను
వారి సాధికారితను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను.
ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను. జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను.
జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సత్య వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను.
అవినీతి రహిత,
అవినీతి రహిత, వివక్ష లేని, సామరస్య పూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను.
వివక్ష లేని, సామరస్య పూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను. వలసవాద భావాజాలం మరియు వారసత్వ రాజకీయాలు
వలసవాద భావాజాలం మరియు వారసత్వ రాజకీయాల
దుష్ప్రభావాలను వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను.
దుష్ప్రభావాలను వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను.
స్వావలంబన దిశగా భారతదేశ ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మకత, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను.
స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మకత, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను.
ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీగా,
ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, దర్శకత
పారదర్శకంగా పాటిస్తూ ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను.
పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను.
బాధ్యతాయుతంగా
బాధ్యతాయుతంగా
కర్తవ్య బుద్ధుడనై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను.
కర్తవ్య బద్ధుడనై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను.
దేశ సేవయే అత్యున్నతంగా భావిస్తాను.
దేశ సేవనే అత్యున్నతంగా భావిస్తాను.
వికసిత్ భారత్
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు కలను
కలను సాకారం చేసుకోవడానికి
సాకారం చేయడానికి కృషి చేస్తాను.
కృషి చేస్తాను. తమ మనధనములను
తను మన ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సహకరిస్తానని
ఈ ప్రతిజ్ఞకు నేను ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను.
నేను ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను. జై హింద్, జై భారత్,
జై హింద్, జై భారత్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, జై.
నలుగురికి చెడు జరుగుతుంది అని తెలిసినా పోతే పోన్లే మనకెందుకు, ఆ రంపు మనకెందుకు, మనకు కావాల్సింది ఏంది, ఇక్కడ ఓట్లు రావాలి, మనకు అందరితో మనం కలివిడిగా ఉంది ఓట్లు సంపాదించు, రూపాయి కూడా నష్టం జరగకోకుండా రెండు వేలు రెండు వేలు రెండు వేలు లెక్కన సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మనకు ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నుంచి డైరెక్ట్గా మన అకౌంట్లోకి పడడం జరుగుతూ ఉంది. ఇది జవాబుదారీతనం అంటే ఇలా ఉండాలి. అలానే మనము రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గ్రామంలోనూ, ప్రతి ఒక్క ఊర్లోనూ, ప్రతి ఒక్క వార్డులోనూ సిమెంట్ రోడ్లు మనం చూస్తున్నాం. అంతకుముందు మట్టి రోడ్లో లేదంటే బండలు పరిసేదో ఏదో ఒకటి ఉండేటివి. ఇప్పుడు ఎక్కడా కూడా అలాంటివి చూస్తే మనకు కనపడవు. ఇప్పుడు ఇదే కాలనీ ఉంది, ఈ కాలనీలో ఎక్కడా కూడా మట్టి రోడ్డు కనిపించే దాఖలాలు పోలే. మేము అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాం. లాస్ట్ చివరి వరకు వచ్చినా కూడా సిమెంట్ రోడ్లే కనపడతాయి కానీ వేరే కనపడలే. గ్రామాల నుంచి పట్టణాలకు వెళ్ళాలంటే ఇది వరకు మట్టి రోడ్లు, గుంతల రోడ్లు, మబ్బు తర్వాత సాయంత్రం అయితే పోయే పరిస్థితి లేదు. వర్షం పడితే మనం బస్సులు కూడా పోలేని పరిస్థితి గతంలో మనం చూసాం. అలా కాకోకుండా ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి దాని మీద దృఢమైన నిర్ణయంతో అది ఏమైనా కానీ పది మందికి మేలు జరిగినా కూడా ఒక్కరికి చెడు జరగకూడదు అనేటువంటి సంకల్పంతో పనిచేసేటువంటి వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. అలాంటి వ్యక్తిని మనం ఈ రోజు భారత ప్రధానిగా మనం ఎన్నుకున్నాం. అది అది మనం అదృష్టం అని. కాబట్టి చాలా విషయాలు ఇంకా ఉన్నాయి, పెద్దలు ఉన్నారు, ఇంకా మాట్లాడతారు, ఈ విషయాలన్నీ వివరిస్తారు. మనము గత రాబోయే
మన దేశానికి నలభై ఐదు లక్షల కోట్లు అభివృద్ధికి ఇచ్చించుకుంటూ దేశాన్ని బ్యాలెన్స్ గా తీసుకువెళ్తున్న తరుణం ఇవాళ సుపరిపాలన. అదేవిధంగా మన దేశంలో సుమారు ఎనభై కోట్ల మందికి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఎనభై కోట్ల మందికి మనకి రేషన్ ఇస్తున్నారు. అదేవిధంగా ముద్రా యోజన సుమారు యాభై కోట్ల మంది ముద్రా యోజన కలిగి ఉన్నారు. అందులో ముప్పై ఒక్క లక్ష కోట్లు మనకు లబ్ధి చేకూరుతుంది. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. శేఖర్ స్వామి గారి నాయకత్వం జై,
గంగాధర్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
మా బామ్మర్ది చిరంజీవి మళ్ళీ సైలెంట్ అయిపోయింది. జిల్లా అధ్యక్షులు కేశవరెడ్డి గారికి, కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీ షమీవుల్లా గారికి, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు నారాయణ మామ గారికి, అదేవిధంగా కులా విక్రించిన అందరికీ కూడా పేరు పేరున మా యొక్క బంధువులకు అందరూ కూడా అక్కలకు చెల్లెళ్ళకు నమస్కారాలు తెలుపుకుంటూ చాలా సంతోషం. ఈరోజు భారత ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాల సుపరిపాలన గురించి ప్రతి ఒక్క గ్రామంలో మండలంలో కూడా భారత ప్రధానమంత్రి వచ్చిన తర్వాత మనకు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏంటివి, వాటిని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము, ఒకవేళ ఉపయోగించుకోకపోతే ఆ పథకాల గురించి అవగాహన కల్పించడానికి భారత ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్ష గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలను మనం ఒక్క సాయం చేసి మర్చిపోయేలాం కాదు. తర్వాత అప్పటి నుంచి కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ మన యొక్క కాలనీలో ఏ ఇంటికి కూడా బాత్రూమ్ లేకుండా ఉండేది రెండు వేల పద్నాలుగు వరకు కూడా. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమి భారత ప్రధాని నరేంద్ర మోడీ అయిన తర్వాత ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి ఈ మహిళలు ఎవరైతే రోడ్ల మీదకి పోయి బాత్రూమ్ పోయినప్పుడు సైకిల్ వచ్చినా బైక్ వచ్చినా లేచి కూర్చుండే పరిస్థితి. ఇంకా నా యొక్క దేశంలో మహిళలకి ఇటువంటి అన్యాయము మాన మానాలు కాపాడాలంటే ప్రతి ఒక్క ఇంటిలో కూడా బాత్రూమ్ ఉండాలని చెప్పేసి పిలిస్తే వాళ్ళకి టాయిలెట్ ఇవ్వడం జరిగింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈరోజు చూడండి, మనము ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సురక్షితంగా బతకాలంటే మనకి ఏమేం కావాలో అవన్నీ కూడా భారత ప్రధానమంత్రి ఒక టీ అమ్ముకునే కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు పేదల కష్టాలు తెలుసు కాబట్టి, పేదల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి దాదాపు రెండు వందల పథకాలు తీసుకురావడం జరిగింది. ఈ సంక్షేమ ఫలాలన్నీ కూడా అందాలని ప్రతి ఒక్క ఇంటి కుడుక ఎస్సీ ఎస్టీ బీసీ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో కొండకు వెళ్లి కట్టెలు వేసుకుని వచ్చి పొయ్యి అంటించి పొగ పొగ వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఇంటి కుడుక గ్యాస్ కావాలని ప్రతి ఇంటి కుడుక గ్యాస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో బయటికి పోతే ఒకరొకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు, ఇంట్లో ఒకరికొకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు, పన్నులు లేవు, పస్తులు ఉండాలని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఒక్కొక్క వ్యక్తికి ఐదు కేజీలు బియ్యము ఈ రోజు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. భారత ప్రధానమంత్రిని మనం మనసుకు పెట్టుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి. ఆయన మన పేదల పెన్నది, పేదలకు వరం. ఆయన మన ప్రధానమంత్రి అయినందుకు ఆయన గుర్తు పెట్టుకొని మన రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో, అదేవిధంగా ఈ మన చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతో రాష్ట్రం ముందు ముందుకు అభివృద్ధి వెళుతుందని చెప్పేసి, వెళుతా ఉందని చెప్పేసి ఈ రోజు ప్రజల పరిపాలన సురక్షితంగా మనం ముందరకు చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి కూటమి ప్రభుత్వానికి మనం పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన మీకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నా. జై హింద్, జై భారత్ మాత.